జై జనసేన. RAJAHMUNDRY రూరల్ మీ సూరిబాబు. మన పవన్ కళ్యాణ్ గారు, మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మొదటి విడత సీట్లు అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే మరి మన తూర్పుగోదావరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు శ్రీ కందుల దుర్గేష్ గారి పేరు అనౌన్స్ చేయకపోవడం RAJAHMUNDRY రూరల్ ప్రజానీకం మొత్తం కూడా చాలా దిగ్భ్రాంతి చెంది చాలా విషాదంతో ఉన్నారు. ఎందుకంటే మన కందుల దుర్గేష్ గారు RAJAHMUNDRY రూరల్ ప్రజానీకంతో మమేకమై వారితో ఎనలేని మరి సంబంధాలు పెట్టుకుని వారితోటి కలిసిపోయి ఒక కుటుంబంలాగా మనం మెలుసుకున్నారు. మన RAJAHMUNDRY రూరల్లో ఉన్నటువంటి సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తి మన కందుల దుర్గేష్ గారు. అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాగా ప్రెసిడెంట్గా ఉంటూ ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలో అందరి సమస్యలు కూడా ఏ ఒక ఇన్ఛార్జ్ కానివ్వండి, కార్యకర్త కానివ్వండి, ఒక జన సైనికుడు కావ కానివ్వండి, మరి ఏ చిన్న సమస్య వచ్చినా మరి కందుల దుర్గేష్ గారి ఇంటి తలుపు తట్టి వాయితో బాధలు చెప్పుకుని మన జనసేన పార్టీకి ఒక రథ సారథిలాగాని పనిచేశారన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈరోజు జనసేన మొదటి సీటు బలంగా నెగ్గే సీటు ఏదన్నా ఉందంటే మన కందుల దుర్గేష్ గారు, మన RAJAHMUNDRY రూరల్ సీటు. అలాంటి నెగ్గే సీటును కూడా మరి మరి పవన్ కళ్యాణ్ గారు, అయ్యా మీది అతి మంచితనమో లేక అమాయకత్వం తెలియకుండా పరిస్థితుల్లో ఈ RAJAHMUNDRY రూరల్ ప్రజానీకం పడిపోయి అయోమయంలో పడిపోయారు. మీరు ఒక్క మాట అడగండి, చంద్రబాబు నాయుడు గారు నిడదవోలు వెళ్ళి పోటీ చేయమని కందుల దుర్గేష్ గారికి చెప్పకూడదు. ఎందుకంటే ఆయన ఒక కార్యకర్త కాదు, ఒక ఒక నాయకుడు. నాయకుల్లో మన జనసేన పార్టీ రథసారథి, తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జ్. అలాంటి వ్యక్తిని మరి నిడదవోలు వెళ్ళి పోటీ చేయడం అనడం ఎంతవరకు సమంజసమని అడుగుతున్నాను. ఇప్పుడు రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్యక్రమం దగ్గర నుంచి, రోడ్ల దగ్గర నుంచి, డ్రైనేజీల దగ్గర నుంచి ఎన్నో సమస్యలను చేత్తో పట్టుకుని ఎంతోమంది ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి రెండు లక్షల డెబ్బై వేల మంది ఓటింగ్ చిన్న నియోజకవర్గం కాదు. దయించి మీరు ఒకసారి పునరాలోచన చేయండి. వచ్చే సీట్లలో ఈయన పేరు అనౌన్స్ చేయండి. ఈరోజు మన RAJAHMUNDRY రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి జన సైనికులు కానివ్వండి, వీర మహిళలు కానివ్వండి, అందరూ కూడా శాంతియుతంగా పాదయాత్ర మొదలుపెట్టారు. ఈరోజు తొమ్మిది గంటలకి పాదయాత్ర శాంతియుతంగా చేసి నిరసన తెలిపి మేము జనసేన పార్టీకి వ్యతిరేకం కాదు, ఈ విషయం మా అధ్యక్షులు అంటే కందుల దుర్గేష్ గారికి తెలిసినప్పటికీ కూడా చాలా బాధపడతారు. ఆయనకి తెలియకుండా వా వారంటే చాలా అభిమానంతో ఈ నియోజకవర్గం వదిలి వేరే నియోజకవర్గం వదిలితే ఒక కుటుంబంలోంచి ఒక వ్యక్తి తప్పుకున్నట్టే, RAJAHMUNDRY రూరల్ నియోజకవర్గంలో ఒక కుటుంబంలోంచి ఒక వ్యక్తి తప్పుకున్నట్టే. కాబట్టి ఖచ్చితంగా మీరు పునరాలోచన చేసి ఈ వచ్చే విడతలో ఆయన సీటు అనౌన్స్ చేసి మరి చౌదరి గారి బుచ్చయ్య చౌదరి గారికి ఏదో నచ్చ చెప్పుకుంటారో లేకపోతే సార్ని ఎక్కడన్నా పోటీ చేయమని చెప్తారో ఈ ఒక్క విషయంలో మనకు ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే RAJAHMUNDRY రూరల్ సీటు మనకు ప్రథమంగా టూ హండ్రెడ్ పర్సెంట్ నెగ్గే సీటు. ఈ సీటుని కనుక మనం వదులుకుంటే మీ ఇరవై నాలుగు సీట్లలో ఇరవై నాలుగు సీట్లలో ఇరవై మూడు సీట్లు లెక్కించుకోవాల్సిన అవసరం మీకు వస్తుందని ఖచ్చితంగా చెప్తున్నాను. మేమెవరం కూడా జనసేన పార్టీకి వ్యతిరేకం కాదు. ఒక కుటుంబంలో సమస్య ఇది, ఒక కుటుంబంలో సమస్య. ఈ సమస్య ఒక పిల్లవాడికో లేదా ఇంకొకడికో రాలేదు, అన్న తమ్ముడికో రాలేదు, వచ్చింది యజమానికి. ఆ యజమాని ఆ యజమానికి సమస్య వచ్చినప్పుడు ఆయన ఎవరితో చెప్పుకుంటాడు? ఆయన మంచితనం, ఆయన అమాయకత్వం, నీతి నిజాయితీ గల వ్యక్తి, పార్టీ అధినేత మాటే శిరోధార్యంగా భావించే వ్యక్తి మీ జనసేనలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క కందుల దుర్గేష్ గారు మాత్రమే. మీ మాటకు వ్యతిరేకం చెప్పకుండా ఆయనలో ఆయన కుమిలిపోతూ మరి ఎంత బాధపడుతున్నారో మా రాజమండ్రి రూరల్ నియోజకవర్గానికి తెలుసు. ఎందుకంటే ఒక కుటుంబంలోంచి వెళ్ళిపోయి వేరే కుటుంబంలో మీరు జాయిన్ అవ్వమంటున్నారు. ఎలక్షన్ దగ్గర డేట్ ఎదురు ఎదురు దగ్గరికి వచ్చింది. ఎలక్షన్ టైం దగ్గరకు వచ్చిన సమయంలో మరి ఇంకో కుటుంబంలో మరి మసులుకోవడం అనేది మీకు ఏ విధంగా సమంజసం అని చెప్పేసి ఈ వీడియో ద్వారా అడుగుతున్నాను. ఖచ్చితంగా కందుల దుర్గేష్ గారికి సీటు ఇవ్వాల్సి తీరాలి. ఎందుకంటే మీరు ఇవ్వని ఎడల ఖచ్చితంగా ఇక్కడ రాజమండ్రి రూరల్ ప్రజానీకం అందరం కూడా ఖచ్చితంగా చెప్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ ఇది ఓన్ ట్రాన్స్లేషన్ ఉండదు. మరి ఇక్కడ సీటు మీరు వదులుకోవాల్సిందే. ఉమ్మడి జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా ఇక్కడ సీటు మీరు వదులుకోవాల్సిందని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీ అందరికీ చెప్పుకున్నాను. జై జనసేన. ఖచ్చితంగా కందులు నెక్స్ట్ వచ్చే విడతలో దుర్గేష్ గారికి సీటు ఇవ్వండి. ఈ రాష్ట్ర మన ఈ రాజమండ్రి రూరల్ అభివృద్ధికి ఆయన ఒక్కడితోటే సాధ్యం. ఎందుకంటే పది సంవత్సరాలుగా ఒక బేస్మెంట్ పునాది వేసుకున్న వ్యక్తిని మరి వేరే నియోజకవర్గానికి పంపడం అనేది చాలా తప్పు. ఈ విషయంలో అయితే మాత్రం ఈ జన సైనికులందరూ కూడా చాలా గట్టిగా ముక్క కంఠంతో ఖండిస్తున్నారు. ఈరోజు ఈ ర్యాలీ చూసిన తర్వాతనే సరే వచ్చే నెక్స్ట్ విడతలో మీరిద్దరూ కూడా కూర్చుని ఆలోచించి కందుల దుర్గేష్ గారికి సీట్ ఇస్తారని చెప్పేసి అత్యధిక మెజార్టీతో మొట్టమొదటిసారి నెగ్గి మీ దగ్గరికి పట్టుకొచ్చి సీట్ ఇస్తారని చెప్పేసి ఈ సభాముఖంగా ఈ వీడియో ద్వారాగా నేను తెలియజేస్తున్నాను. జై జనసేన, జై జనసేన.